చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఏపీ తెలంగాణలో మనకి సో మనకి ఆల్రెడీ వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. శుక్రవారం నాడు ఇరవయో తారీఖున వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. కీలక వర్షం అంటే మనకి దీనికి సంబంధించి కీలక ప్రాంతాల వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట.
చూడే ఆగింది.
సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏపీ తెలంగాణలో మనకి సో వర్షాలు అయితే ఇలా వస్తున్నాయి అనమాట. ఇలా కింద నుంచి అయితేనే సో ఈ విధంగా మీరు చూసుకున్నట్లయితే తీవ్ర అల్పపీడనం అయితే దూసుకొస్తూ ఉందన్నమాట. ఏపీ తెలంగాణకు సంబంధించి ఇక్కడ మనం చెప్పుకున్నట్టు ముఖ్యంగా ఏపీలోని ఉత్తర జ ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు రాబోతున్నాయి. అదే మనకి ఇక్కడ తూర్పు తెలంగాణకు సంబంధించి దాని ప్రభావం అయితే ఉండబోతుంది అనమాట. సో తూర్పు తెలంగాణ కూడా భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. మనకి శుక్రవారం నాడు అంటే సెప్టెంబర్ ఇరవైన ఈ వర్షాలు అయితే ఉండబోతున్నాయి అనమాట. వెదర్ రిపోర్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మనకి శ్రీకాకుళం నుంచి పట్టుకొని ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపు పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా వరకు కూడా దీని ప్రభావం అయితే ఉండబోతుంది అనమాట. రాయలసీమలో మాత్రం కొంతవరకు పొడి వాతావరణం అయితే ఉండబోతుంది. సో తెలంగాణలో మాత్రం ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాం.